ಮನ ಜನಪ್ರೆ ನೀವು ಸೇಲಿ ಮಾಲೇ ಎನ್ನಪ್ಪು ಎಲ್ಲ ಮಾಮೇ ಸರ್ಪಂಚ್ ಅನ್ಕಾಸಿ ಅನ್ಕಾಸ ಅನ್ನಿ ಸರ್ ಒಳ ಪಲ ಅನ್ನೋದು ಸರ್ ಅಮೇಷ ಅನ್ನ ಸರಿ ಮಾತಾಡೋ ಸರಿ ಮಾತಾಡೋಕೆ ಅನ್ನೋ ಸರ್ ఇచ్చిన సార్ కంప్లైంట్ ఇచ్చింది ఎస్ఐ లేకుండా సార్ మా ఊర్ కానిస్టేబుల్ ఉండే నాకు అక్కడ సార్ అట్లా పోయి గాయాలు ఎక్కడైనా గాయాలు సార్ స్కానింగ్ చేస్తున్నారు సార్ ఎంతమంది దాడి చేసినారు ముగ్గురు సార్ ముగ్గురు సార్ దాడి చేసి పేరు పేర్లు ఒక పేరు స్వామి సార్ స్వామి గౌడు నరసింహుల గౌడు వీరేష్ గౌడు సార్ యా ఊరు మీద లేకొడాలా సార్ లేకపోవాలి సార్ ఇప్పుడు ఎట్లా ఉంది పరిస్థితి బాగాలేదు సార్ అంతా మొత్తం మెయిన్ ఒకలో యాగారి మెయిన్ నొప్పలో ఉన్నారు సార్ డాక్టర్ ఏమన్నాడు డాక్టర్ స్కానింగ్ తీసిన సార్ ఇప్పుడు మొత్తం మీరు అంతా స్కానింగ్ స్కానింగ్ తీసినా సార్ ఎట్లా ఇప్పుడు న్యాయం కావాలంటే ఎట్లా కేసు నమోదు చేయాలా కేసు నమోదు చేయాలి సార్ కేసు కావాలి సార్ मलाड़ी चारि सार्क ఈరోజు హాస్పిటల్లో నిన్న నిన్న ఉదయం పదకొండు గంటలకు వచ్చి నర్సైపై దాడి జరిగింది ఈడిగా కులస్తులు కులం పేరుతో దోషించినారని చెప్పేసి ఇక్కడ హాస్పిటల్లో కూడా అడ్మిట్ కావడం జరిగింది ఆ పిల్లోడు వచ్చి పరామర్శించి వివరాలు కనుక్కొని ఎస్ఐ గారితో కూడా మాట్లాడాను ఇమీడియట్గా ఇప్పుడు మాట్లాడితే ఈరోజు సాయం ఈవినింగ్ లోపల కేసు రిజిస్టర్ చేస్తానని చెప్పి చెప్పాడు అదేవిధంగా వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొని ఇమీడియట్గా అరెస్ట్ చేయాలని కూడా చెప్పాను అదేవిధంగా బాధితుని కూడా అడిగి వివరాలు తెలుసుకున్నాము అదేవిధంగా డిఎస్పి గారితో కూడా కన్సల్ట్ డిఎస్పీ గారితో కూడా మాట్లాడి ఈ కేసును ఇమీడియట్గా ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేయమని ఎఫ్ఐఆర్ కూడా చేయమని చెప్పేసి అని చెప్పి చెప్పడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను నా పేరు రవికుమార్ ఎస్ఎస్టీ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ మెంబర్